హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను బెండకాయ రోటీ పచ్చడి అయితే చేసుకొని తింటున్నాము. చాలా బాగుంటుంది. ఇదైతే ఒకప్పుడు మా ఇంట్లో చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళము, కానీ ఇప్పుడైతే చేసుకోవడం చాలా చాలా తక్కువైపోయింది. బెండకాయతోటి ఏ రెసిపీ చేసినా నచ్చకుంటే ఈ విధంగా ఒకసారి పచ్చడి చేసుకొని తినండి. రోటీ పచ్చడి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వరకు బెండకాయలు అయితే తీసుకున్నా. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని శుభ్రంగా అయితే కడుక్కోవాలి. చూసిండ్రా ఈ విధంగా ఇంకా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ముందుల తొడిమెలు ఇవన్నీ ఉంటే తీసేసుకోవాలి. నేను ఇక్కడ అంటే ఒక బెండకాయను మూడు భాగాలు అయితే వేసుకుంటున్నా. కొంచెం మీడియంగానే కట్ చేసుకోవాలి. ఇది రోటి పచ్చడి కదా, రోట్లో వేసి నూరుకుంటే తొందరగానే మెదిగిపోతాయి. అందుకోసమని కొంచెం ఈ విధంగా కొంచెం మీడియం సైజులో ఉండేటట్లే కట్ చేసుకోవాలి. బెండకాయ తోటి కర్రీ నచ్చకుంటే ఈ విధంగా చట్నీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మరీ చేయించుకుంటారు, ఓకేనా? టేస్ట్ అయితే మీరు ఒకసారి చూడండి. ఇదైతే మేము చిన్నప్పుడు ఎక్కువగా చేసి పెడుతుండే మా అమ్మ, ఇప్పుడైతే చేసుకోవడం చాలా తక్కువైపోయింది. ఇంకా ఈ విధంగా మొత్తం బెండకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఒక గిన్నె, పెద్ద గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బెండకాయలను అన్నిటినీ దాంట్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత రెండు మూడు టమాటాలు మీడియం సైజుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను మీడియం సైజుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ బెండకాయ చట్నీ టేస్ట్ రావడానికి కారణం ఇదేనండి, కొత్తిమీరని. ఇదొక కొత్తిమీర వేస్తే మాత్రం బెండకాయ చట్నీ చాలా బాగుంటుంది, ఓకేనా? కొత్తిమీర వేస్తేనే ఈ చట్నీ అనేది టేస్ట్ ఉంటుంది. ఇది వేయకుంటే మాత్రం టేస్ట్ అయితే అస్సలు రాదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కర్రీ మొత్తం అంటే చట్నీ మొత్తం అయిపోయిన తర్వాత పోపు పెట్టాను కాబట్టి ఇప్పుడే నూనె అయితే వేసుకుంటున్నా. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి, మరి చాలా అయితే ఏం పోసుకోవద్దు. తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద అయితే ఉడికించుకోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇది ఉడికిందో లేదో ఒకసారి అయితే చూస్తున్నా. చూస్తుంటే బెండకాయలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కిందికైతే దించుకోవాలి.
దించుకున్న తర్వాత రోల్ అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది ఎల్లిపాయలు అయితే పొట్టు తీయకుండానే వేసుకోవాలి. పొట్టు తీయకుండా వేసుకుంటేనే ఈ బెండకాయ చట్నీ అనేది టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలి, మరి మెత్తగా అయితే ఏం అవసరం లేదు. ఈ ఎల్లిపాయలు లాస్ట్కి వేస్తే మాత్రం అస్సలు మెదగదండి. ఎందుకు అని అంటే బెండకాయలు కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి అందులో కలిసిపోవు ఎల్లిపాయలు, అందుకే ముందే దంచు పెట్టుకోవాలి. తర్వాత మనము ఉడికించుకున్న బెండకాయలు అయితే మొత్తం వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కొంచెం వేసుకొని నూరుకుంటున్నా. ఒకేసారి వేస్తే ఇది కొంచెము జిగురుగా ఉంటుంది కదా, జారిపోతుంది కాబట్టి అంత మెదగదు. అందుకోసమని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా దంచుకుంటే మంచిగా అయితే మెదిగిపోతాయి మొత్తము. ఒకేసారి వేస్తే ఇది జిగురు ఉంటుంది కదా, కొంచెం జారిపోయినట్లు ఉంటుంది, మెదగదు. అందుకోసమని కొంచెం కొంచెం వేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా బెండకాయ చట్నీ రెడీ చేయనట్లయితే ఈ రోజు అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చూడనట్లయితే చేసుకొని తినండి, బాగుంటుంది. నేను ఎప్పుడైనా కూరలు కానీ బెండకాయ చారు కానీ పెట్టేదాన్ని, కానీ ఈరోజు అయితే బెండకాయ చట్నీ చేద్దామన్నట్లు నేనైతే చేసుకుంటున్నా. ఓకేనండి, ఈ బెండకాయ చట్నీ ఏ విధంగా చేసిన అనేది నా వీడియో అయితే చూసిండ్రు కదా. ఇప్పుడైతే మొత్తం బెండకాయ చట్నీ నూరేదైతే అయిపోయింది. అంటే నా స్టైల్లో నేను బెండకాయ చట్నీ ఇదే విధంగా అయితే వేసుకుంటా. మరి మీరు ఏ విధంగా వేసుకుంటారో నా కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఇప్పుడు నూరేదైతే అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని దంచేది తీసేసి ఒక గిన్నెలకైతే తీసుకోవాలి. ఇంతేనండి బెండకాయ చట్నీ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.